ఒక రోజు విరామం తర్వాత మళ్లీ ఎన్నికల ప్రచారంలోకి సీఎం జగన్ దిగారు. ఇవాళ పదిహేనవ రోజు బస్సు యాత్ర మొదలు కాబోతోంది. దాడి తర్వాత ఒక్కరోజు పాటు విరామం తీసుకున్నారు జగన్. కేసరపల్లి క్యాంపు నుంచి ఆయన యాత్ర ప్రారంభం కాబోతోంది. సాయంత్రం నాగవరపాడులో బహిరంగ సభలో ఆయన మాట్లాడతారు. ఈ రోజు కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరిలోకి జగన్ బస్సు యాత్ర ప్రవేశించబోతోంది. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. వసంత్, మొన్నటి దాడి ఘటన తర్వాత జగన్ బస్సు యాత్రలో రూట్ మ్యాప్ లో కూడా కొన్ని మార్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. సో ప్రత్యక్షంగా అక్కడ కనిపిస్తున్న ఆ మార్పులేంటి? సెక్యూరిటీ మరింత పెంచారా? ఏం జరుగుతోంది?
సో ఒకరోజు విరామం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇటు కేసరపల్లి నుంచి ప్రారంభం కాబోతోంది. కృష్ణా జిల్లాలోని గన్నవరం నియోజకవర్గం నుంచి అక్కడి నుంచి నేరుగా ఆయన గన్నవరం గుడివాడ నియోజకవర్గంలో బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి నేరుగా వెనక్కి వచ్చి అంటే హనుమాన్ జంక్షన్ హైవే మీదుగా మళ్ళీ తిరిగి పశ్చిమ గోదావరి జిల్లాలోకి ప్రవేశించబోతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వేదికగా ఆయన శివారు ప్రాంతంలో ఆయన బస చేయబోతున్నారు రాత్రికి. ఇక ప్రస్తుతం వాస్తవానికి ఈ ఏదైతే ఈ యాత్రకు విరామం ప్రకటించకుండా ఉన్నట్లయితే కనుక గన్నవరం నియోజకవర్గం పరిధి నుంచి గుడివాడ నియోజకవర్గం పరిధిలో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో రెండు రోజుల పాటు ఆయన రోడ్ షో కొనసాగాల్సి ఉంది. మేమంతా బస్సు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగాల్సి ఉంది. అయితే ప్రస్తుతం దాడి ఘటన జరిగిన తర్వాత ఒకరోజు యాత్రకు విరామం తీసుకోవడంతో పాటుగా షెడ్యూల్ కూడా పూర్తిగా కుదించారు. ఆయన గుడివాడ నియోజకవర్గంలో బహిరంగ సభలో పాల్గొన్న అనంతరం పెడన మీదుగా పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం పూర్తిగా షెడ్యూల్ మొత్తాన్ని కూడా షఫుల్ చేసి దాన్ని నేరుగా మార్పులు చేసి ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోకి అంటే గుడివాడ నియోజకవర్గం నుంచి నేరుగా మళ్ళీ ఆయన వెనక్కి వచ్చి హనుమాన్ జంక్షన్ క్రాస్ మీదుగా హైవేలో నుంచి ఏలూరు క్రా ఏలూరు దెందులూరు మీదుగా బైపాస్ మీదుగా ఆయన పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఎంటర్ అవబోతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో రేపు ఒక్క ఈరోజు ఒకరోజు మాత్రం ఈరోజు రేపు మాత్రమే రోడ్ షో రోడ్ షో అలాగే బస్సు యాత్ర కొనసాగుతుంది. అక్కడి నుంచి నేరుగా ఆయన తూర్పుగోదావరి జిల్లాలోకి ప్రవేశించబోతుంది. అంటే ప్రస్తుతం ఎన్నికలకి సంబంధించి సమయం దగ్గర పడుతుంటాం, సెక్యూరిటీకి సంబంధించి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేయాలని సూచించినటువంటి నేపథ్యంలోనే షెడ్యూల్ను పూర్తిగా మార్పులు చేర్పులు చేశారు. ఎందుకంటే ఒకవైపు దాడి జరిగినటువంటి ఘటన ఎప్పటివరకు కూడా పార్టీ శ్రేణులు కానీ దేశవ్యాప్తంగా కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. మరోవైపు ఎన్నికలకు మరికొంత సమయం మాత్రమే ఉంది. ఈ నెల ఇరవై మూడో తేదీలోపు ఇట్టుపత్తం బస్సు యాత్రను పూర్తిగా పూర్తి చేసి అనంతరం ఇరవై నాలుగో తేదీన పూర్తి చేసిన తర్వాత ఇరవై ఐదున ఆయన నామినేషన్ వేస్తారు. అనంతరం మళ్ళీ నియోజకవర్గాల వారీగా పర్యటనలు ఉండబోతోంది. ఈ నేపథ్యంలోనే బస్సు యాత్రకు సంబంధించి పూర్తిగా కుదించి వెళ్ళబోతున్నారు. ఇక మరోవైపు నిన్న దాడి జరిగిన దాడి ఘటనకు సంబంధించినటువంటి అంశం పూర్తయిన తర్వాత పూర్తిగా భారీ భద్రతను నేను బస్సు యాత్ర అయితే కొనసాగబోతా ఉంది.
రైట్.